ఒక మల్టీ స్టారర్ మూవీ తెలుగులోకి వస్తే ఎట్లా మనని టాలీవుడ్ ప్రేక్షకులు ఎట్లా ఆదరిస్తారో అంత బాగుంది సినిమా. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఖచ్చితంగా చూడండి. యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ కానీ, అండ్ హృతిక్ పెర్ఫార్మెన్స్ కానీ సినిమాకి, అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అదిరిపోయింది సినిమాకి. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే సూపర్గా ఉంది.
మైకి ఇచ్చి వెళ్ళిపోనా వెళ్ళిపోనా అని రెండు సార్లు అన్నాడు. ఎవరి కోసమన్నా వచ్చేది? నేను మీకోసం వానలో తడుచుకుంటా మీకోసం వచ్చినాం. కానీ ప్రతిసారి ఎన్టీఆర్ అన్న ఇంటికి జాగ్రత్త వెళ్ళండి, తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి అని చెప్పేది.
See, the NTR and Hrithik Roshan matched the fights and suspense.
ఈసారి మాత్రం sir మాత్రం మారిపోయావు ఎన్టీఆర్ sir మూర్తి మీరు మారిపోయారు ముందే అట్లా అనిపించింది నాకైతే.
Everything was different in this movie.
కానీ అది పక్కన పెడితే, pre release event పక్కన పెడితే, cinema ప్రకారంగా చూస్తే NTR గారి తర్వాత ఇంకెవరైనా అని నాకు అనిపించింది.
We was having this will come again, this will come, and it given us really enjoy thing. Like after a long time, we have seen such a movie.
నేను ఒక power star Pawan Kalyan గారి అభిమాని.
Yeah, like
It was different actually.
జై హింద్, జై BSP.
Like not all things.
yeah.
It was given a new look. Yes.
Do you feel that it will compete with Coolie movie?
This has come after a new, the comparison is very
war 2 మాత్రం Hrithik Roshan గారి ఎంట్రీ ఒక విధమైతే, ఎన్టీఆర్ గారి త్రిబుల్ త్రిబుల్ రెండు మూడో రకం. మూడు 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 సినిమాలు చూసి ఒకటేసారి ఎంట్రీ సీన్ చూడొచ్చు. జబర్దస్త్ అమ్మతోడు. ఇది స్పై యూనివర్స్ అని ఒకటి డిఫరెంట్ స్టోరీ. వార్ 1 లాగా ఉండదు, దానికన్నా మించి అమ్మతోడు.
ఒకటే మాట, కాలర్ ఎగరేస్తున్నా మళ్ళీ తారకన్నా కుమ్మేశారు. వన్ మ్యాన్ షో తారకన్నా వల్లే సినిమా హిట్ ఇది. డబల్ కాలర్ ఎగరేస్తున్నాం అంతే.
అండి.
సాంగ్ ఎలా ఉంది? సలాం అనాలి.
ఎన్టీఆర్కి ఎలివేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకొకటి ఏంటంటే, ఇందులో ఎవరు హీరో కాదు, ఎవరు విలన్ కాదు, ఇద్దరు హీరోలే. ఒక మల్టీ స్టారర్ మూవీ తెలుగులోకి వస్తే ఎట్లా మనని టాలీవుడ్ ప్రేక్షకులు ఎట్లా ఆదరిస్తారో అంత బాగుంది సినిమా. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఖచ్చితంగా చూడండి. యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ కానీ, అండ్ హృతిక్ పెర్ఫార్మెన్స్ కానీ సినిమాకి, అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అదిరిపోయింది సినిమాకి. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే సూపర్గా ఉంది.
మైకి ఇచ్చి వెళ్ళిపోనా వెళ్ళిపోనా అని రెండు సార్లు అన్నాడు. ఎవరి కోసమన్నా వచ్చేది? నేను మీకోసం వానలో తడుచుకుంటా మీకోసం వచ్చినాం. కానీ ప్రతిసారి ఎన్టీఆర్ అన్న ఇంటికి జాగ్రత్త వెళ్ళండి, తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి అని చెప్పేది.
See, the NTR and Hrithik Roshan matched the fights and suspense.
ఈసారి మాత్రం sir మాత్రం మారిపోయావు ఎన్టీఆర్ sir మూర్తి మీరు మారిపోయారు ముందే అట్లా అనిపించింది నాకైతే.
Everything was different in this movie.
కానీ అది పక్కన పెడితే, pre release event పక్కన పెడితే, cinema ప్రకారంగా చూస్తే NTR గారి తర్వాత ఇంకెవరైనా అని నాకు
We was having this will come again, this will come, and it given us really enjoy thing. Like
Yeah,
అనిపించింది. నేను ఒక power star Pawan
after a long time, we have seen such a movie.
yeah, like
Kalyan గారి అభిమాని.
It was different actually.
జై హింద్, జై BSP.
Like not all things.
yeah.
It was given a new look. Yes.
Do you feel that it will compete with Coolie movie?
This has come after The comparison is very
war 2 మాత్రం Hrithik Roshan గారి ఎంట్రీ ఒక విధమైతే ఎన్టీఆర్ గారి త్రిబుల్ త్రిబుల్ రెండు మూడో రకం. మూడు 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 సినిమాలు చూసి ఒకటేసారి ఎంట్రీ సీన్ చూడొచ్చు. జబర్దస్త్ అమ్మతోడు. ఇది స్పై యూనివర్స్ అని ఒకటి డిఫరెంట్ స్టోరీ. వార్ 1 లాగా ఉండదు, దానికన్నా మించి అమ్మతోడు.
ఒకటే మాట, కాలర్ ఎగరేస్తున్నాం మళ్ళీ. తారకన్నా కుమ్మేశారు, వన్ మ్యాన్ షో. తారకన్నా వల్లే సినిమా హిట్ ఇది. డబల్ కాలర్ ఎగరేస్తున్నాం అంతే.
అండి.
సాంగ్ ఎలా ఉంది? సలాం అనాలి.
ఎన్టీఆర్కి ఎలివేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకొకటి ఏంటంటే ఇందులో ఎవరు హీరో కాదు, ఎవరు విలన్ కాదు, ఇద్దరు హీరోలే. ఒక మల్టీ స్టారర్ మూవీ తెలుగులోకి వస్తే ఎట్లా మనని టాలీవుడ్ ప్రేక్షకులు ఎట్లా ఆదరిస్తారో అంత బాగుంది సినిమా. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఖచ్చితంగా చూడండి. యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ కానీ, అండ్ హృతిక్ పెర్ఫార్మెన్స్ కానీ సినిమాది. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అదిరిపోయింది సినిమాకి. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే సూపర్గా ఉంది.
మైకిచ్చి వెళ్ళిపోనా వెళ్ళిపోనా అని 2 సార్లు అన్నాడు.
Hrithik Roshan and Junior NTR given full justice.
ఎవరి కోసం అన్నా వచ్చేది? మేము మీకోసం వానలా తడుచుకుంటా మీకోసం వచ్చినాం. కానీ ప్రతిసారి ఎన్టీఆర్ అన్న ఇంటికి జాగ్రత్త వెళ్ళండి, తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి అని చెప్పేది.
See, the NTR and Hrithik Roshan matched the fights and suspense.
ఈసారి మాత్రం sir మాత్రం మారిపోయినావు ఎన్టీఆర్ sir, మూర్తి మీరు మారిపోయారు మూర్తి అట్లా అనిపించింది నాకైతే.
Everything was different in this movie.
కానీ అది పక్కన పెడితే, pre release event పక్కన పెడితే cinema ప్రకారంగా చూస్తే NTR గారి తర్వాత ఇంకెవరైనా అని నాకు
We was having this will come again, this will come, and it given us really enjoy thing.
Yeah,
అనిపించింది. నేను ఒక power star
After a long time, we have seen such a movie.
like yes.
Pawan Kalyan గారి అభిమాని. జై Hind, జై BSP.
It was different actually, like not old things.
Yeah.
It was given a new look. Yes, yes.
Do you feel that it will compete with Coolie movie?
This has come after a new the comparison is very
war 2 మాత్రం Hrithik Roshan గారి ఎంట్రీ ఒక విధమైతే ఎన్టీఆర్ గారి త్రిబుల్ త్రిబుల్ రెండు మూడో రకం. మూడు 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 సినిమాలు చూసి ఒకటేసారి ఎంట్రీ సీన్ చూడొచ్చు. జబర్దస్త్ అమ్మతోడు. ఇది స్పై యూనివర్స్ అని ఒకటి డిఫరెంట్ స్టోరీ. వార్ 1 లాగా ఉండదు, దానికన్నా మించి అమ్మతోడు.
ఒకటే మాట, కాలర్ ఎగరేస్తున్నాం మళ్ళీ. తారకన్నా కుమ్మేశారు, వన్ మ్యాన్ షో. తారకన్నా వల్లే సినిమా హిట్ ఇది. డబల్ కాలర్ ఎగరేస్తున్నాం అంతే.
అండి.
సాంగ్ ఎలా ఉంది? సలాం అనాలి.
ఎన్టీఆర్కి ఎలివేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకొకటి ఏంటంటే ఇందులో ఎవరు హీరో కాదు, ఎవరు విలన్ కాదు, ఇద్దరు హీరోలే. ఒక మల్టీ స్టారర్ మూవీ తెలుగులోకి వస్తే ఎట్లా మనని టాలీవుడ్ ప్రేక్షకులు ఎట్లా ఆదరిస్తారో అంత బాగుంది సినిమా. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఖచ్చితంగా చూడండి. యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ కానీ, అండ్ హృతిక్ పెర్ఫార్మెన్స్ కానీ సినిమాది. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అదిరిపోయింది సినిమాకి. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే సూపర్గా ఉంది.
మైకిచ్చి వెళ్ళిపోనా వెళ్ళిపోనా అని 2 అన్నాడు.
Hrithik Roshan and Junior NTR given full
ఎవరి కోసం అన్నా వచ్చేది? మేము మీకోసం వానలా తడుచుకుంటా మీకోసం వచ్చినాం. కానీ ప్రతిసారి ఎన్టీఆర్ అన్న ఇంటికి జాగ్రత్త వెళ్ళండి, తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి అని చెప్పేది.
See, the NTR and Hrithik Roshan matched the fights and suspense.
ఈసారి మాత్రం sir మాత్రం మారిపోయినావు ఎన్టీఆర్ sir, మూర్తి మీరు మారిపోయారు మూర్తి అట్లా అనిపించింది నాకైతే.
Everything was different in this movie.
కానీ అది పక్కన పెడితే, pre release event పక్కన పెడితే, cinema ప్రకారంగా చూస్తే NTR గారి తర్వాత ఇంకెవరైనా అని నాకు
We was having this will come again, this will come, and it given us really enjoy things.
Yeah.
అనిపించింది. నేను ఒక
After a long time, we have seen such a movie.
Yeah, like you know,
power star Pawan Kalyan గారి అభిమాని.
It was different actually, like
జై హింద్, జై BSP.
yeah.
not all things. It was given a new look.
They both are struggle for fighting actually.
Yes, yes.
Do you feel that it will compete with Coolie movie?
This has come after a movie. The comparison is very
war 2 మాత్రం Hrithik Roshan గారి ఎంట్రీ ఒక విధమైతే, ఎన్టీఆర్ గారి త్రిబుల్ త్రిబుల్ రెండు మూడో రకం. మూడు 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 సినిమాలు చూసి ఒకటేసారి ఎంట్రీ సీన్ చూడొచ్చు. జబర్దస్త్ అమ్మతోడు. ఇది స్పై యూనివర్స్ అని ఒకటి డిఫరెంట్ స్టోరీ. వార్ 1 లాగా ఉండదు, దానికన్నా మించి అమ్మతోడు.
ఒకటే మాట, కాలర్ ఎగరేస్తున్నాం మళ్ళీ. తారకన్నా కుమ్మేశారు, వన్ మ్యాన్ షో. తారకన్నా వల్లే సినిమా హిట్ ఇది. డబల్ కాలర్ ఎగరేస్తున్నాం అంతే.
అండి.
సాంగ్ ఎలా ఉంది? సలాం అనాలి.
ఎన్టీఆర్కి ఎలివేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకొకటి ఏంటంటే ఇందులో ఎవరు హీరో కాదు, ఎవరు విలన్ కాదు, ఇద్దరు హీరోలే. ఒక మల్టీ స్టారర్ మూవీ తెలుగులోకి వస్తే ఎట్లా మనని టాలీవుడ్ ప్రేక్షకులు ఎట్లా ఆదరిస్తారో అంత బాగుంది సినిమా. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది, ఖచ్చితంగా చూడండి. యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ కానీ, అండ్ హృతిక్ పెర్ఫార్మెన్స్ కానీ సినిమాది. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అదిరిపోయింది సినిమాకి. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే సూపర్గా ఉంది.
మైకిచ్చి వెళ్ళిపోనా వెళ్ళిపోనా అని 2 సార్లు అన్నాడు.
Hrithik Roshan and Junior NTR given full justice.
ఎవరి కోసం అన్నా వచ్చేది? మేము మీకోసం వానలా తడుచుకుంటా మీకోసం వచ్చినాం. కానీ ప్రతిసారి ఎన్టీఆర్ అన్న ఇంటికి జాగ్రత్త వెళ్ళండి, తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి అని చెప్పేది.
See, the NTR and Hrithik Roshan matched the fights and suspense.
ఈసారి మాత్రం sir మాత్రం మారిపోయినావు ఎన్టీఆర్ sir, మూర్తి మీరు మారిపోయారు మూర్తి అట్లా అనిపించింది నాకైతే.
Everything was different in this movie.
కానీ అది పక్కన పెడితే, pre release event పక్కన పెడితే, cinema ప్రకారంగా చూస్తే NTR గారి తర్వాత ఇంకెవరైనా అని నాకు
We was having this will come again, this will come, and it given us really enjoy things.
Yeah.
అనిపించింది. నేను ఒక
After a long time, we have seen such a movie.
Yeah, like you know,
power star Pawan Kalyan గారి అభిమాని.
It was different actually, like
జై హింద్, జై BSP.
yeah.
not all things. It was given a new look.
They both are struggle for fighting actually.
Yes, yes.
Do you feel that it will compete with Coolie movie?
This has come after a movie. The comparison is very
war 2 మాత్రం Hrithik Roshan గారి ఎంట్రీ ఒక విధమైతే, ఎన్టీఆర్ గారి త్రిబుల్ త్రిబుల్ రెండు మూడో రకం. మూడు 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 సినిమాలు చూసి ఒకటేసారి ఎంట్రీ సీన్ చూడొచ్చు. జబర్దస్త్ అమ్మతోడు. ఇది స్పై యూనివర్స్ అని ఒకటి డిఫరెంట్ స్టోరీ. వార్ 1 లాగా ఉండదు, దానికన్నా మించి అమ్మతోడు.
ఒకటే మాట, కాలర్ ఎగరేస్తున్నాం మళ్ళీ. తారకన్నా కుమ్మేశారు, వన్ మ్యాన్ షో. తారకన్నా వల్లే సినిమా హిట్ ఇది. డబల్ కాలర్ ఎగరేస్తున్నాం అంతే.
అండి.
సాంగ్ ఎలా ఉంది? సలాం అనాలి.
ఎన్టీఆర్కి ఎలివేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకొకటి ఏంటంటే ఇందులో ఎవరు హీరో కాదు, ఎవరు విలన్ కాదు, ఇద్దరు హీరోలే. ఒక మల్టీ స్టారర్ మూవీ తెలుగులోకి వస్తే ఎట్లా మనని టాలీవుడ్ ప్రేక్షకులు ఎట్లా ఆదరిస్తారో అంత బాగుంది సినిమా. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది, ఖచ్చితంగా చూడండి. యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ కానీ, అండ్ హృతిక్ పెర్ఫార్మెన్స్ కానీ సినిమాది. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అదిరిపోయింది సినిమాకి. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే సూపర్గా ఉంది.
మైకిచ్చి వెళ్ళిపోనా వెళ్ళిపోనా అని 2 సార్లు అన్నాడు.
Hrithik Roshan and Junior have given full justice.
ఎవరి కోసమన్నా వచ్చేది? మేము మీకోసం వానలా తడుచుకుంటా మీకోసం వచ్చినాం. కానీ ప్రతిసారి ఎన్టీఆర్ అన్న ఇంటికి జాగ్రత్త వెళ్ళండి, తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి అని చెప్పేది.
See, the NTR and Hrithik Roshan matched the fights and suspense.
ఈసారి మాత్రం sir మాత్రం మారిపోయినావు ఎన్టీఆర్ sir, మూర్తి మీరు మారిపోయారు మూర్తి అట్లా అనిపించింది నాకైతే.
Everything was different in this movie.
కానీ అది పక్కన పెడితే, pre release event పక్కన పెడితే cinema ప్రకారంగా చూస్తే NTR గారి తర్వాత ఇంకెవరైనా అని నాకు
We was having this will come again, this will come, and it given us really enjoy thing.
Yeah,
అనిపించింది. నేను ఒక
After a long time, we have seen such a
yeah, like yes.
power star Pawan Kalyan గారి అభిమాని. జై Hind, జై BSP.
It was different actually, like not old things.
Yeah.
It was given a new look.
For fighting actually.
Yes, yes, yes.
Do you feel that it will compete with Coolie movie?
This has come after Coolie, the comparison is very
war 2 మాత్రం Hrithik Roshan గారి ఎంట్రీ ఒక విధమైతే ఎన్టీఆర్ గారి త్రిబుల్ త్రిబుల్ రెండు మూడో రకం. మూడు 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 సినిమాలు చూసి ఒకటేసారి ఎంట్రీ సీన్ చూడొచ్చు. జబర్దస్త్ అమ్మతోడు. ఇది స్పై యూనివర్స్ అని ఒకటి డిఫరెంట్ స్టోరీ. వార్ 1 లాగా ఉండదు, దానికన్నా మించి అమ్మతోడు.
ఒకటే మాట, కాలర్ ఎగరేస్తున్నాం మళ్ళీ. తారకన్నా కుమ్మేశారు, వన్ మ్యాన్ షో. తారకన్నా వల్లే సినిమా హిట్ ఇది. డబల్ కాలర్ ఎగరేస్తున్నాం అంతే.
అండి.
సాంగ్ ఎలా ఉంది? సలాం అనాలి.
ఎన్టీఆర్కి ఎలివేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకొకటి ఏంటంటే ఇందులో ఎవరు హీరో కాదు, ఎవరు విలన్ కాదు, ఇద్దరు హీరోలే. ఒక మల్టీ స్టారర్ మూవీ తెలుగులోకి వస్తే ఎట్లా మనని టాలీవుడ్ ప్రేక్షకులు ఎట్లా ఆదరిస్తారో అంత బాగుంది సినిమా. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది, ఖచ్చితంగా చూడండి. యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ కానీ, అండ్ హృతిక్ పెర్ఫార్మెన్స్ కానీ సినిమాది. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అదిరిపోయింది సినిమాకి. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే సూపర్గా ఉంది.
మైకిచ్చి వెళ్ళిపోనా వెళ్ళిపోనా అని 2 సార్లు అన్నాడు.
Hrithik Roshan and Junior have given full justice.
ఎవరి కోసమన్నా వచ్చేది? మేము మీకోసం వానలా తడుచుకుంటా మీకోసం వచ్చినాం. కానీ ప్రతిసారి ఎన్టీఆర్ అన్న ఇంటికి జాగ్రత్త చేయాలని, తల్లిదండ్రులను మంచిగా మారిపోయినావు ఎన్టీఆర్ sir, మూర్తి మీరు మారిపోయారు మూర్తి అట్లా అనిపించింది నాకైతే.
See, the fights and suspense, everything was different in this movie.
కానీ అది పక్కన పెడితే, pre release event పక్కన పెడితే, cinema ప్రకారంగా చూస్తే NTR గారి తర్వాత ఇంకెవరైనా అని నాకు
We was having this will come again, this will come, and it given us really enjoy thing.
Yeah.
అనిపించింది. నేను ఒక
After a long time, we have seen such a
Yeah, like do
power star Pawan Kalyan గారి అభిమాని.
it was different actually, like
జై హింద్, జై BSP.
yeah.
not old things. It was given a new look. Yes.
Do you feel that it will compete with Coolie movie?
This has come after a new the comparison, but it's very
war 2 మాత్రం Hrithik Roshan గారి ఎంట్రీ ఒక విధమైతే, ఎన్టీఆర్ గారి త్రిబుల్ త్రిబుల్ రెండు మూడో రకం. మూడు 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 సినిమాలు చూసి ఒకటేసారి ఎంట్రీ సీన్ చూడొచ్చు. జబర్దస్త్ అమ్మతోడు. ఇది స్పై యూనివర్స్ అని ఒకటి డిఫరెంట్ స్టోరీ. వార్ 1 లాగా ఉండదు, దానికన్నా మించి అమ్మతోడు.
ఒకటే మాట, కాలర్ ఎగరేస్తున్నాం మళ్ళీ. తారకన్నా కుమ్మేశారు, వన్ మ్యాన్ షో. తారకన్నా వల్లే సినిమా హిట్ ఇది. డబల్ కాలర్ ఎగరేస్తున్నాం అంతే.
అండి.
సాంగ్ ఎలా ఉంది? సలాం అనాలి.
ఎన్టీఆర్కి ఎలివేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకొకటి ఏంటంటే ఇందులో ఎవరు హీరో కాదు, ఎవరు విలన్ కాదు, ఇద్దరు హీరోలే. ఒక మల్టీ స్టారర్ మూవీ తెలుగులోకి వస్తే ఎట్లా మనని టాలీవుడ్ ప్రేక్షకులు ఎట్లా ఆదరిస్తారో అంత బాగుంది సినిమా. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఖచ్చితంగా చూడండి. యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ కానీ, అండ్ హృతిక్ పెర్ఫార్మెన్స్ కానీ సినిమాకి, అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అదిరిపోయింది సినిమాకి. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే సూపర్గా ఉంది.
మైకిచ్చి వెళ్ళిపోనా వెళ్ళిపోనా అని 2 సార్లు అన్నాడు.
Hrithik Roshan and Junior NTR given full justice.
ఎవరి కోసం అన్నా వచ్చేది? మేము మీకోసం వానలా తడుచుకుంటా మీకోసం వచ్చినాం. కానీ ప్రతిసారి ఎన్టీఆర్ అన్న ఇంటికి జాగ్రత్త చేయాలని, తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి అని చెప్పేది.
See, the NTR and Hrithik Roshan matched the fights and suspense, everything was different in this movie.
ఈసారి మాత్రం sir మాత్రం మారిపోయినావు ఎన్టీఆర్ sir, మూర్తి మీరు మారిపోయారు మూర్తి అట్లా అనిపించింది నాకైతే. కానీ అది పక్కన పెడితే, pre release event పక్కన పెడితే, cinema ప్రకారంగా చూస్తే NTR గారి తర్వాత ఇంకెవరైనా అని నాకు
We was having this will come again, this will come, and it given us really enjoy thing.
Yeah.
అనిపించింది. నేను ఒక
After a long time, we have seen such a
Yeah, like
power star Pawan Kalyan గారి అభిమాని.
it was different actually, like
జై హింద్, జై BSP.
yeah.
not old things. It was given a new look. Yes.
Do you feel that it will compete with Coolie movie?
This has come after a new the comparison, but it's very
war 2 మాత్రం Hrithik Roshan గారి ఎంట్రీ ఒక విధమైతే, ఎన్టీఆర్ గారి త్రిబుల్ త్రిబుల్ రెండు మూడో రకం. మూడు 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 సినిమాలు చూసి ఒకటేసారి ఎంట్రీ సీన్ చూడొచ్చు. జబర్దస్త్ అమ్మతోడు. ఇది స్పై యూనివర్స్ అని ఒకటి డిఫరెంట్ స్టోరీ. వార్ 1 లాగా ఉండదు, దానికన్నా మించి అమ్మతోడు.
ఒకటే మాట, కాలర్ ఎగరేస్తున్నాం మళ్ళీ. తారకన్నా కుమ్మేశారు, వన్ మ్యాన్ షో. తారకన్నా వల్లే సినిమా హిట్ ఇది. డబల్ కాలర్ ఎగరేస్తున్నాం అంతే.
సాంగ్ ఎలా ఉంది? సలాం అనాలి.
ఎన్టీఆర్కి ఎలివేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకొకటి ఏంటంటే ఇందులో ఎవరు హీరో కాదు, ఎవరు విలన్ కాదు, ఇద్దరు హీరోలే. ఒక మల్టీ స్టారర్ మూవీ తెలుగులోకి వస్తే ఎట్లా మనని టాలీవుడ్ ప్రేక్షకులు ఎట్లా ఆదరిస్తారో అంత బాగుంది సినిమా. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది, ఖచ్చితంగా చూడండి. యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ కానీ, అండ్ హృతిక్ పెర్ఫార్మెన్స్ కానీ సినిమాది. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అదిరిపోయింది సినిమాకి. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే సూపర్గా ఉంది.
మైకిచ్చి వెళ్ళిపోనా వెళ్ళిపోనా అని రెండు సార్లు అన్నాడు.
Hrithik Roshan and Junior have given full justice.
ఎవరి కోసమన్నా వచ్చేది? నేను నీకోసం వానలా తడుచుకుంటా మీకోసం వచ్చినాం. కానీ ప్రతిసారి ఎన్టీఆర్ అన్న ఇంటికి జాగ్రత్త చేయాలని, తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి అని చెప్పేది.
See, the NTR and Hrithik Roshan matched the fights and suspense.
ఈసారి మాత్రం sir మాత్రం మారిపోయినావు ఎన్టీఆర్ sir, మూర్తి మీరు మారిపోయారు మూర్తి అట్లా అనిపించింది నాకైతే.
Everything was different in this movie.
కానీ అది పక్కన పెడితే, pre release event పక్కన పెడితే cinema ప్రకారంగా చూస్తే NTR గారి తర్వాత ఇంకెవరైనా అని నాకు
We was having this will come again, this will come, and it given us really enjoy thing.
Yeah,
అనిపించింది. నేను ఒక
After a long time, we have seen such a
yeah, like do
power star Pawan Kalyan గారి అభిమాని. జై Hind, జై BSP.
It was different actually, like not old things.
yeah.
It was given a new look. Yes, yes.
Do you feel that it will compete with Coolie movie?
This has come after Coolie. The comparison is very
War 2 మాత్రం Hrithik Roshan గారి ఎంట్రీ ఒక విధమైతే, ఎన్టీఆర్ గారి త్రిబుల్ త్రిబుల్ రెండు మూడో రకం. మూడు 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 సినిమాలు చూసి ఒకటేసారి ఎంట్రీ సీన్ చూడొచ్చు. జబర్దస్త్ అమ్మతోడు. ఇది స్పై యూనివర్స్ అని ఒకటి డిఫరెంట్ స్టోరీ. వార్ 1 లాగా ఉండదు, దానికన్నా మించి అమ్మతోడు.
ఒకటే మాట, కాలర్ ఎగరేస్తున్నాం మళ్ళీ. తారకన్నా కుమ్మేశారు, వన్ మ్యాన్ షో. తారకన్నా వల్లే సినిమా హిట్ ఇది. డబల్ కాలర్ ఎగరేస్తున్నాం అంతే. సాంగ్ ఎలా ఉంది? సలాం అనాలి.
ఎన్టీఆర్కి ఎలివేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకొకటి ఏంటంటే ఇందులో ఎవరు హీరో కాదు, ఎవరు విలన్ కాదు, ఇద్దరు హీరోలే. ఒక మల్టీ స్టారర్ మూవీ తెలుగులోకి వస్తే ఎట్లా మనని టాలీవుడ్ ప్రేక్షకులు ఎట్లా ఆదరిస్తారో అంత బాగుంది సినిమా. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది, ఖచ్చితంగా చూడండి. యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ కానీ, అండ్ హృతిక్ పెర్ఫార్మెన్స్ కానీ సినిమాది. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అదిరిపోయింది సినిమాకి. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే సూపర్గా ఉంది.
మైకిచ్చి వెళ్ళిపోనా వెళ్ళిపోనా అని రెండు సార్లు అన్నాడు.
Hrithik Roshan and Junior have given full justice.
ఎవరి కోసమన్నా వచ్చేది? నేను నీకోసం వానలా తడుచుకుంటా మీకోసం వచ్చినాం. కానీ ప్రతిసారి ఎన్టీఆర్ అన్న ఇంటికి జాగ్రత్త చేయాలని, తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి అని చెప్పేది.
See, The NTR and Hrithik Roshan matched the fights and suspense.
ఈసారి మాత్రం sir మాత్రం మారిపోయినావు ఎన్టీఆర్ sir మూర్తి, మీరు మారిపోయారు మూర్తి అట్లా అనిపించింది నాకైతే.
Everything was different in this movie.
కానీ అది పక్కన పెడితే, pre release event పక్కన పెడితే, cinema ప్రకారంగా చూస్తే NTR గారి తర్వాత ఇంకెవరైనా అని నాకు
We was having this will come again, this will come, and it given us really enjoy thing.
Yeah,
అనిపించింది. నేను ఒక
After a long time, we have seen such a
yeah, like you know,
power star Pawan Kalyan గారి అభిమాని.
it was different actually, like
జై హింద్, జై BSP.
yeah.
not all things. It was given a new look.
They both are struggle for fighting actually.
Yes, yes.
Do you feel that it will compete with Coolie movie?
This has come after a new look. The comparison, but it's very
war 2 మాత్రం Hrithik Roshan గారి ఎంట్రీ ఒక విధమైతే, ఎన్టీఆర్ గారి త్రిబుల్ త్రిబుల్ రెండు మూడో రకం. మూడు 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 సినిమాలు చూసి ఒకటేసారి ఎంట్రీ సీన్ చూడొచ్చు. జబర్దస్త్ అమ్మతోడు. ఇది స్పై యూనివర్స్ అని ఒకటి డిఫరెంట్ స్టోరీ. వార్ 1 లాగా ఉండదు, దానికన్నా మించి అమ్మతోడు.
ఒకటే మాట, కాలర్ ఎగరేస్తున్నాం మళ్ళీ. తారకన్నా కుమ్మేశాడు, వన్ మ్యాన్ షో. తారకన్నా వల్లే సినిమా హిట్ ఇది. డబల్ కాలర్ ఎగరేస్తున్నాం అంతే.
అండి.
సాంగ్ ఎలా ఉంది? సలాం అనాలి.
ఎన్టీఆర్కి ఎలివేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇందులో ఇంకొకటి ఏంటంటే, ఇందులో ఎవరు హీరో కాదు, ఎవరు విలన్ కాదు, ఇద్దరు హీరోలే. ఒక మల్టీ స్టారర్ మూవీ తెలుగులోకి వస్తే ఎట్లా మనని టాలీవుడ్ ప్రేక్షకులు ఎట్లా ఆదరిస్తారో అంత బాగుంది సినిమా. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఖచ్చితంగా చూడండి. యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ కానీ, అండ్ హృతిక్ పెర్ఫార్మెన్స్ కానీ సినిమాది. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే అదిరిపోయింది సినిమాకి. ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే సూపర్గా ఉంది.
మైకి ఇచ్చి వెళ్ళిపోనా వెళ్ళిపోనా అని రెండు సార్లు అన్నాడు.
అండ్ ఇందులో ఇంకొకటి ఏంటంటే, ఇందులో ఎవరు హీరో